అందరికీ నమస్తే నేను మీ కందిలి రాజేందర్ సర్వే విషయంలో తనకు అన్యాయం జరిగిందని ఆత్మహత్యా యత్నానికి పాల్పడ్డ రైతు కిష్టయ్యను కాంగ్రెస్ పార్టీ నేత మధు ముదిరాజ్ పరామర్శించారు గజ్వల్ నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జి తోముకుంట నర్సారెడ్డి డిసిసిబి చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి స్థానిక నాయకులతో కలిసి గురువారం మధు నిమ్స్ ఆసుపత్రికి వెళ్లారు రైతు సంక్షేమమే అజెండాగా పనిచేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం కిష్టయ్యకు అన్ని విధాలుగా అండగా నిలుస్తుందన్నారు సర్వే అధికారులతో మాట్లాడి న్యాయం జరిగేలా చూస్తామని నీలం మధు భరోసా ఇచ్చారు తక్షణ సాయం కింద లక్ష రూపాయల నగదును కిషయ్య కుటుంబానికి అందించారు నీలమ్మధు ముదిరాజ్ ఇద్దరు రైతుల మధ్య ఉన్న గట్టు పంచాయతీని మాజీ మంత్రి హరీష్ రావు రాజకీయాలకు వాడుకోవడం సిగ్గుచేటని నీలమ్మధు విమర్శించారు ఇకనైనా హరీష్ రావు ఇట్లాంటి చిల్లర రాజకీయాలు బంద్ చేయాలంటూ ఆయన హితో పలికారు బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రాజెక్టుల పేరుతో రైతుల ఉసురు పోసుకుందన్నారు మల్లన్న సాగర్ నిర్వాసిత రైతు చితిపేర్చుకొని సజీవ దహనమైన ఘటనను హరీష్ రావు గుర్తు తెచ్చుకోవాలని ఆయన సూచించారు కజ్వేల్ నియోజకవర్గం కొండపాక మండలంలోని దమ్మక్కపేటకు చెందిన రైతుకిష్టయ్య ఇటీవల ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు భూ సర్వే విషయంలో తనకు అన్యాయం జరిగిందంటూ మనస్తాపం చెందడంతోనే ఆయన ఆవేదనతో ఈ పనిచేశారు అయితే మాజీ మంత్రి హరీష్ రావు కిష్టయ్యను ఆసుపత్రిలో పరామర్శించారు కాంగ్రెస్ నాయకుల దౌర్జన్యపూరిత వైఖరి వల్లనే కిష్టయ్య ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారని ఆయన విమర్శించారు ఈ అంశమై స్పందించిన నీలం మధు ముదిరాజ్ హరీష్ రావు వ్యాఖ్యలను ఈ విషయంలో ఆయన తీరును ఖండించారు కిష్టయ్య కుటుంబ సభ్యులకి తక్షణ సాయం కింద లక్ష రూపాయల నగదును అందించిన నీలం మధు ముదిరాజ్ ఎలాంటి అధైర్యపడాల్సిన అవసరం లేదని తామంతా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు ఈరోజు హాస్పిటల్లో రైతులు పరామర్శించడానికి కాంగ్రెస్ నాయకులం అందరం కలిసి అదేవిధంగా ఇన్ఛార్జి నర్సారెడ్డి అన్న గారు అదేవిధంగా చిట్టి దేవేందర్ రెడ్డి అన్నగారు అదేవిధంగా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా గజెల్ పన్సెన్సీలో ఉన్న కార్యకర్తలు అందరం వచ్చి రైతు ఇష్టయ్యకు కూడా అండగా ఉండి ఆయనకు జరిగిన అన్యాయము ఒక రెండో భూముల మధ్యలో కులాల మధ్యలో పంచాయతీ గట్టుకాడ వచ్చిన పంచాయతీ సర్వే చేస్తే సర్వే ల్యాండ్ లో ఆయన పొజిషన్లు ఉండని చెప్పి కిష్టయ్య వర్షన్ ఖచ్చితంగా ఆయనకు రెవెన్యూ రికార్డుల ప్రకారంగా రికార్డు చూసి రాష్ట ప్రభుత్వం నుంచి మేము అక్కడ ఎంఆర్ఓ తోటి కలెక్టర్ తోటి మాట్లాడి ఆయనకు న్యాయం జరిగేటట్టు చేస్తాం కాంగ్రెస్ పార్టీ తరఫున నిన్న అదేవిధంగా నిన్న మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు వచ్చి కృష్ణయ్య దగ్గరికి వచ్చి ఉంది కానీ పరామర్శించినాక ఒక పార్టీ మీద తప్పుడు ఆరోపణలు చేయడం పద్ధతి కాదు హరీష్ రావు గారు మీ చిల్లర రాజకీయాలు ఇంకా బంద్ చేసుకోండి మిమ్మల్ని బంద్ చేసుకునే ఇంట్లో కూర్చోబెట్టిరు ప్రభుత్వం ఈ రోజు ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటింది ప్రజల పక్షం ఉండే ప్రభుత్వం ఈ రోజు రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేస్తున్న ప్రభుత్వం ఈ రుణమాఫీ రైతుల పక్షపాతి ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మీద బట్టకాల్సి దృష్టి బట్టకాల్సి చేయడం తప్పు ఇది నువ్వు బిఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది రైతులను కష్టపెట్టిన ఆ గజ్వేల్ కాన్స్టెన్సీ లో సాగర్ రైతులను అడుగుతే తెలియజేస్తారు నువ్వు జేసీపీ పెట్టి ఇండ్లు గులగొట్టి కరెంట్ స్తంభాలు తీసేసి రైతులను అన్యాయంగా ఆ గ్రామాల నుంచి ఎలగొట్టిన ఘనత మీది బీఆర్ఎస్ పార్టీది కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉంటది ఈ రోజు నువ్వు ఎక్కడైతే ఆగస్టు పర్యంత వారికి లోపు రైతు రుణమాఫీ చేస్తామని ఎట్లయితే చెప్పినామో ఆ రుణమాఫీ చేస్తున్నామని చెప్పి నువ్వు వీటికి ఎక్కడైతే సైట్ ట్రాక్ పట్టియ్యాలని సైట్ ట్రాక్ లో కూడా మీరు ఏం చెప్తారు మేము రాజీనామా చేస్తాం బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఎమ్మెల్యే పదికి రాజీనామా చేస్తాం అని చెప్పినాం ఆగస్టు పదిహేను తారీఖులకు రైతు రుణమాఫీ చేస్తున్నాం ఈ రోజు లక్ష లోపు ఉన్న రుణమాఫీ రైతులకు లక్షలోపు ఉన్న రుణమాఫీ ఈ రోజు చేస్తున్నాం అదేవిధంగా ఈ నెలాఖరిలోపు లక్ష యాభై రుణమాఫీ చేస్తాం ఆగస్టు లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తాం రైతుల పక్షాన్ని నిలబడే ప్రభుత్వం మాది మీరు రైతులను వాడుకోకుండా వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న పంచాయతీ గట్టు పంచాయతీ వాళ్ళిద్దరిని కూడా కూర్చోబెట్టి అధికారులతో మాట్లాడి వాళ్ళకు న్యాయం జరిగేటట్టు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఉంటాము అట్లనే కిష్టయ్య కుటుంబానికి కూడా మేము అందగా ఉంటామని చెప్పినాం కిష్టయ్య కూడా ఆ భగవంతుడు ఆశీస్సులుండి త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం నిమ్స్ హాస్పిటల్లో డాక్టర్లు కూడా మంచి ట్రీట్మెంట్ ఇస్తారు అక్కడ కూడా సీఎం ఆఫీస్ నుంచి కూడా నిమ్స్ హాస్పిటల్ కూడా ఫోన్ చేసి ను ఆరోగ్యంగా మంచిగా చూసుకోమని చెప్పి కూడా మేము రైతుల తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున మా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం రైతులకు అండగా ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని తెలియజేస్తున్నా బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ మిమ్మల్ని ప్రజలు నమ్మలేకనే మిమ్మల్ని పొందబెట్టి ఇంట్లో కూర్చోబెట్టారు ఇంకా కూడా మళ్లీ చిల్లర రాజకీయాలు బంద్ చేసుకో ఇప్పటికైనా మారు రైతుల పక్షాన ఉండే పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తున్నాం